గ్రహణము pregnancy పైన ప్రభావం చూపుతుందా? సెప్టెంబర్ 7th ఆ రోజు గ్రహణం ఉంది. సో దానివల్ల ఏదైనా pregnant మదర్స్ ఏమైనా స్పెషల్ కేర్ తీసుకోవాలా? అసలు నిజాలు ఏంటో తెలుసుకుందాం. సో pregnancy లో యాక్చువల్గా సైంటిఫికల్గా చూస్తే pregnancy యొక్క ఎటువంటి హానికరమైన రేడియేషన్ అనేది రాదు, అది pregnant మదర్ మీద ఎఫెక్ట్ ఉండదు. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో అప్పుడు కాలంలో ఉన్న కండిషన్స్ బట్టి అలాంటి ఆచారాలు, కొన్ని నమ్మకాలు అనేది పాటించేవాళ్ళు. అయితే దాంట్లో కొన్ని ఏంటంటే అలాగే ఒకే పొజిషన్లో పడుకొని ఉండాలి, బయటికి వెళ్ళకూడదు, ఫాస్టింగ్ చేయాలి, ఏమి తినకూడదు, వాటర్ తాగకూడదు, షార్ప్ ఆబ్జెక్ట్స్ ముట్టొద్దు, ఇలాంటివి కొన్ని కొన్ని నమ్మకాలు ఉన్నాయి. అయితే pregnant లోని ఇలాంటి నమ్మకాలు అనేది దుష్ప్రభావమే చూపిస్తుంది. అంటే ఆ మదర్ చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతున్నారు, మరి ఇవన్నీ ఫాలో చేయాలా అనేసి. సో pregnancy లో ఏంటంటే టైంకి కనుక వాటర్ తీసుకోకపోయినా, ఫుడ్ తీసుకోకపోయినా దాని ఎఫెక్ట్ డెఫినెట్గా మీ బేబీ మీద పడే అవకాశం ఉంటుంది. సో ఫాస్టింగ్ వల్ల హైపోగ్లైసీమియా అయ్యి షుగర్ డౌన్ అవ్వి డిజీనెస్, వీక్నెస్, కళ్ళు తిరగడం లాంటివి అవ్వచ్చు. నీళ్ళు సరిగా తాగకపోతే డీహైడ్రేషన్ అయిపోవచ్చు. కాబట్టి ఈ నమ్మకాల వల్ల ప్రభావం అనేది డెఫినెట్గా ఉంటుంది. కాబట్టి ఆ నమ్మకాలు ఫాలో అవ్వకుండా ఓన్లీ జస్ట్ మనకి ఎఫెక్ట్ ఏమవ్వచ్చు అంటే ఒకవేళ మనం డైరెక్ట్గా చూసినట్టయితే కనుక గ్రహణము ఐ ప్రొటెక్షన్ వేర్ వేసుకుని కనుక చూస్తే ప్రాబ్లం ఉండదు. సో అది ఒక్కటి మీరు అవాయిడ్ చేస్తే సరిపోతుంది. Thank you.